No! Oh. అందరికీ నమస్కారం అండి ఈరోజు ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవాలు భాగంగా ఈరోజు వాక్తన్ ప్రోగ్రాము కాలేజీ స్టూడెంట్స్తో ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్తో ప్లస్ పోలీస్ వారి సహకారంతో ఆర్టీసీ సహకారంతో ఆర్ఎన్బి వారి సహకారంతో ఈరోజు వాక్తన్ కార్యక్రమాలు నిర్వహించడము ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలో భాగంగా ఈ టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తుంటారు అది చేయకూడదు దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ట్రిపుల్ రైడింగ్ కూడా కొంతమంది స్టూడెంట్స్ చేస్తారు అది కూడా వాటిని వాటిని అవాయిడ్ చేయాలనేసి నేను మరియు ఈ ఆటో రిక్షాలో ఈ ఆటో రిక్షా డ్రైవర్స్ ముఖ్యంగా ప్యాసింజర్స్ను పరిమితికి మించి ప్రయాణంతో ప్రయాణం తీసుకుని వెళ్తూ ఉంటారు ఆ విధంగా తీసుకోకూడదు అనేసి ఈ స్కూల్ పిల్లల్ని కూడా ఆటోలు తీసుకొస్తామంటే అది చట్ట విరుగుతుందనమాట తీసుకోకూడదు ఈ తాగి వాహనం నడుపుతూ ఉంటారు కొంతమంది అందరూ కాదు కొంతమంది సో ఆ విధంగా చేయకూడదు అనేసి నెక్స్ట్ ఈ స్టూడెంట్స్ ముఖ్యంగా ఈ సిగ్నల్స్ పాటించాలనేసి ఈ ట్రిపుల్ డ్రైవింగ్ అవాయిడ్ చేయాలనేసి ఈ సిగ్నల్స్ను ట్రాఫిక్ రూల్స్ను తప్పకుండా పాటించాలనేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు ముఖ్యంగా లైసెన్స్ తీసుకోవాలన్నమాట రోడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో టూ వీలర్ నడిపేవాళ్ళు ఫోర్ వీలర్స్ ఈ ఆటో వాళ్ళు ప్రతి ఒక్కరు వాహనం నడిపే వాహనదారులు అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలనేసి నేను వాళ్ళకి వినియోగించుకుంటున్నాను ఈ మనమంతా మన సహకారంగా ప్లస్ ఈ ప్రమాదాలను అరికట్టడానికి అందరూ సహజ చర్చలకు కృషి చేస్తారనేసి ఈ రోడ్డు మెజర్మెంట్స్ గురించి భద్రతా అవగాహన కార్యక్రమాలను ఏమైతే పాటించాలో సో అన్నిటిని మనము చక్కగా ఒక అవగాహన కల్పించుకొని మేము ప్రతి స్టూడెంట్స్కు అదేవిధంగా ఆటో డ్రైవర్స్కు ఎల్జీ డ్రైవర్స్కు ప్రతి ఒక్కరికి ఈ నియమ నిబంధనల గురించి మేము కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము సో ఇవేటి దృష్టిలో పెట్టుకునేసి మన వంతు మన సహకారంగా ప్రమాదాలు అరికట్టడానికి కృషి చేస్తాననేసి నేను నేను అందరినీ వినియోగించుకుంటున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఈ వాకథాన్ అనే కార్యక్రమము ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్తో నిర్వహించడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదాలను అరికట్టడము ఈ నెల అంతా కూడా నేషనల్ రోడ్ సేఫ్టీ మందుగా ట్రీట్ చేస్తున్నాము అందులో భాగంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము వాకతన్ ఒకటి ముఖ్యంగా పిల్లలు స్టూడెంట్స్ మైనర్ డ్రైవింగ్ కానీ వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ కానీ లేకపోతే డిస్ డిస్ట్రాక్షన్ డ్రైవింగ్ అంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఇట్లాంటివి అవాయిడ్ చేయడానికి వాళ్ళకు ఒక రకమైన అవగాహన కల్పించడంతో పాటు ఇదొక ఈరోజు కార్యక్రమం మెసేజ్ ఓరియంటెడ్ లాంటిది వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇతరులతో చర్చించాలి వీటి గురించి మాట్లాడాలి తర్వాత ఇటువంటిగానే రిపీట్ అయితే మైనర్ డ్రైవింగ్ అని సివియర్గా స్పెషల్ డ్రైవ్ చేస్తాము పనిష్మెంట్స్ ఉంటాయి వాళ్ళ తల్లిదండ్రులకు ముఖ్యంగా పేరెంట్స్కు కౌన్సిలింగ్ చేస్తాము అలాగే ఆర్టీఓ ఆఫీస్కు ఈ వెహికల్స్ రిపీటెడ్ వెహికల్స్ మైనర్ డ్రైవింగ్ అట్లాంటివి కానీ రోడ్డు వైలేషన్స్ కానీ అవి రిపీట్ అయితే ఖచ్చితంగా రెఫర్ చేస్తాము ఎక్కువ పనిష్మెంట్స్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ కూడా పోలీసులతో సహకరించండి రోడ్డు ప్రమాదాలపై చర్చించండి ప్రతి సంవత్సరం ఏటా అందరం చూస్తున్నాము వేల సంఖ్యలో చనిపోతున్న రోడ్డు ప్రమాదాలపైన అందుకే ఈ కార్యక్రమం ఈ నెలంతా జరుగుతుంది తర్వాత కాలేజ్ స్టూడెంట్స్తో పాటు వాళ్ళ దగ్గర కౌన్సిలింగ్ క్లాసెస్ చేస్తాము ఆటో డ్రైవర్స్ మిగిలిన వాళ్ళందరూ కూడా హెల్త్ చెకప్స్ ఇలాంటి కూడా కార్యక్రమము స్టేక్ హోల్డర్స్ మిగిలిన ఆర్టీసీ డ్రైవర్స్ ఆర్టీసీ అసోసియేషన్ అలాగే ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ట్రాఫిక్ అందరూ కూడా కలిసి కట్టి కార్యక్రమం నిర్వహిస్తాము దయచేసి ముఖ్యంగా పేరెంట్స్ని సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము ఎస్ఆర్ఐటీ చైతన్య ఇంకా చాలా రిపీటెడ్గా ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి హెల్త్ చెకప్స్ నెక్స్ట్ చేస్తున్నాము ఆటో డ్రైవర్స్కు అలాగే ముఖ్యంగా లారీ డ్రైవర్స్కు వాళ్ళ కంటిచూ పరీక్షలు కానీ లేకపోతే వాళ్ళ హెల్త్ ప్రొఫైల్స్ కానీ అవన్నీ చెక్ చేసిన తర్వాత ఏదన్నా లోప ఇష్టంగా ఉంటే ఖచ్చితంగా ఆఫీసర్స్ తగిన చర్య తీసుకుంటారు థ్యాంక్ యూ వెరీ మచ్